अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। बैठो, पैर लंबा करो।
ఈ వీడియో చివరి వరకు చూడండి, లేకపోతే అర్థం అవదు, మీకంటూ ఒక క్లారిటీ రాదు. ఈ నెల 22వ తారీఖున జమ్మూ కాశ్మీర్లో పహల్గాములో మత ఉగ్రవాదులు టూరిస్టుల మీద దాడి జరపడం జరిగింది. అయితే ఆ దాడిలో దాదాపు 30 మంది వరకు చనిపోయారు. ఆ దాడిలో చనిపోయిన వారందరికీ కూడా వారి ఆత్మకి శాంతి కలగాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఆ దాడిలో ఒక ముస్లిం వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. ఆ వ్యక్తి టూరిస్టులకు సంబంధించిన వ్యక్తి కాదు. అయితే అక్కడ పహల్గామాలో టూరిస్టుల్ని గుర్రాల మీదకి ఎక్కించి తీసుకెళ్తాడు. అయితే ఆ వ్యక్తి ఈ మత ఉగ్రవాదులు, టెర్రరిస్టులు ఈ దాడుల్ని ఆపడానికి వాళ్ళ మీద తిరగబడితే వాళ్ళు మానవత్వం కలిగిన ఈ హుసేన్ అనే ముస్లిం వ్యక్తిని కూడా అక్కడ కాల్చేయడం జరిగింది. చాలా చాలా బాధాకరమైన విషయం. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. అలాగే అక్కడ ఆ దాడిలో మత ఉగ్రవాదులు జరిపిన, టెర్రరిస్టులు జరిపిన దాడిలో ఒక ముస్లిం వ్యక్తి అక్కడ టూరిస్టులని, చిన్నపిల్లలను కూడా భుజాల మీద వేసుకుని, వీపు మీద వేసుకుని సేవ్ చేశాడు. అతను కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే అక్కడ ఆ రోజు జరిగిన సంఘటనలో ఒక వ్యక్తి, ఆర్యభట్ట అనే ఒక వ్యక్తి జిప్ లైన్ ద్వారా వెళ్తుంటే అనుకోకుండా ఒక వీడియో తీసాడు ఆయన. అయితే ఆ వీడియో తీసినప్పుడు అక్కడ అనుమానమైన సంఘటన గురించి చెప్పాడు ఆయన. అయితే అక్కడ జిప్ లైన్ ఆపరేటర్ ఆయన వదిలినప్పుడు అతనికన్నా ముందే వాళ్ళ కొడుకుని, వాళ్ళ వైఫ్ నాన్నని కూడా కొడుకుని వదిలేయని చెప్పి అన్నారు. అయితే మిగతా వాళ్ళు ఎవరికి కూడా అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని చెప్పేసి అతను ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదంట. తర్వాత ఇతనికే అతను వ్యాఖ్యలు చేశాడు. అయితే నీ వీడియో అబ్జర్వ్ చేస్తే వన్ టైం అల్లాహు అక్బర్ అనేటప్పటికి అప్పటికే పేలుపులు స్టార్ట్ అయ్యాయి. తర్వాత అతను చాలా ఆపరేటర్ చాలా నిగ్రహంగా ఉన్నాడు. తర్వాత వెనకాల వచ్చిన వ్యక్తి కూడా ఇతను వెనకాల వస్తే ఏదో కాల్పులు జరుగుతున్నా సరే ఏమి వీళ్ళకి ఏది సంబంధం లేనట్టు అది ఏమీ చాలా కూల్గా ప్రశాంతంగా ఉన్నారో అబ్జర్వ్ చేయండి. అయితే అక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే అక్కడ దాడి జరుగుతుందని ఆల్రెడీ ముందుగానే అక్కడ కొంతమందికి తెలిసిన విషయం ఈ వీడియోని బట్టి అర్థమవుతుంది. అయితే ఈ దాడిలో ఈ ఉగ్రవాదులు, మత ఉగ్రవాదులు దాడిలో చనిపోయిన హుస్సేన్ లాంటి వ్యక్తికి ఎవరికో మానవత్వం ఉన్న వ్యక్తికి తెలియకపోవచ్చు. ఎందుకంటే మానవత్వం ఉన్న వ్యక్తులకి, నిజాయితీ అయిన వ్యక్తులకి ఇటువంటి దుర్మార్గమైన నీచమైన పనుల గురించి తెలియనివారు, ఎందుకంటే గోప్యంగా ఉంచుతారు. అయితే ఆ విధంగా కూడా మనం అనుకోవచ్చు. అదేవిధంగా సేవ్ చేశాడు కదా, అతను కూడా ఈ విషయం తెలియకపోవచ్చు. అయితే నిజంగా ఇంటి దొంగనైతే ఈశ్వరుడైనా పట్టుకోరు. ఖచ్చితంగా అక్కడ స్థానికంగా అక్కడ ముందే దాడి జరుగుతుందని చాలామంది తెలుసు, స్థానికంగా కూడా సపోర్ట్ చేశారనే విషయాలు ఇప్పటికే కొంతమందికి విషయాలు బయటపడ్డాయి. అయితే ఇక్కడ ఈ ఆర్యభట్ అన్న వ్యక్తి ఆ వీడియో తీసిన తర్వాత ఏం మాట్లాడాడో అతను ఇంటర్వ్యూ కూడా మాట్లాడాడు. ఇంటర్వ్యూ చివరి వరకు చూడండి, చూసి ఆ వీడియో కూడా అతను తీసిన వీడియో కూడా అందరూ అబ్జర్వ్ చేయండి.
मैं, मेरी फैमिली और मेरा लड़का, हम तीन लोग ही गए थे। हम इंडिविजुअल
నేను నా భార్య కుమారుడితో కలిసి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళాను. అయితే మేము టూరిస్ట్ ప్యాకేజీలో వెళ్ళలేదు, సొంతంగా ఓ వెహికల్ మాట్లాడుకుని వెళ్ళాం.
मैं 16 तारीख को अहमदाबाद से निकला था, 22 तारीख को पहलगाम था।
మేము 16వ తారీఖున అహ్మదాబాద్ నుంచి బయలుదేరి వెళ్ళాం.
जैसे मैं बताऊं तो मैं 12 बजे के आसपास पहलगाम पहुंचा था।
22వ తారీఖున పహల్గాంలో పర్యటించినప్పుడు ఈ ఘోరం జరిగింది.
फिर हम घोड़े पे बैठ के ऊपर गए,
ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో మేము పహల్గాంలోని మినీ స్విట్జర్లాండ్ చేరుకున్నాం.
के लिए। फिर हमने एडवेंचर करना शुरू किया, तो हम जिप लाइन कर रहे थे, तो हमने जिप लाइन की।
గుర్రాలు ఎక్కి పైకి వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోటోలు దిగాం, వీడియోలు తీసుకున్నాం.
फिर मेरे लड़के मेरी मैं जब जिप लाइन कर रहा था तब फायरिंग स्टार्ट अराउंड 4 से 5 बार गोलियां चली है।
ఏదైనా అడ్వెంచర్గా చేయాలనిపించి జిప్ లైన్పై రైడ్ చేయాలనుకున్నాం. ముందు మా అబ్బాయి చేశాడు, తర్వాత నా వంతు వచ్చింది.
तब 20 सेकंड तक तो मुझे मस्ती में जिप लाइन।
ఎప్పుడైతే నేను జిప్ లైన్ స్టార్ట్ చేద్దామనుకున్నానో అప్పుడు కాల్పులు మొదలయ్యాయి.
फिर मुझे मालूम पड़ा कि यहाँ पर सब लोग नीचे मर रहे। मैंने
4-5 సార్లు బుల్లెట్లు గాల్లో నుంచి దూసుకెళ్ళినా నాకు ఒక 20 సెకండ్ల వరకు ఏం జరుగుతుందో తెలియదు.
20 सेकंड के बाद यहाँ पे हुआ है।
నేను పూర్తిగా జిప్ లైన్ని ఎంజాయ్ చేస్తున్నాను.
वो अल्लाह अकबर अल्लाह अकबर ऐसे 3 बार बोला, स्टार्ट हो फिर फायरिंग स्टार्ट हुई।
కానీ కాసేపటి తర్వాత కింద కాల్పులు జరుగుతున్నాయని అర్థమైంది.
हम नीचे गए तब मैंने ऑलरेडी देखा कि हमारे पहले जो दो फैमिली गई थी उसके अंदर जो जेंट्स लोग थे उन लोगों को पूछ के एक गोली मेरी वाइफ और मेरे लड़के के सामने मार दी थी।
ఎందుకంటే నేను జిప్ లైన్లో వస్తున్నప్పుడు నలుగురు ఐదుగురు కింద పడిపోవటం చూశాను. వాళ్లకు బుల్లెట్లు తగిలి చనిపోయారు. అప్పుడు అర్థమైంది ఇక్కడ టెర్రరిస్టులు వచ్చారని. జిప్ లైన్ స్టార్ట్ చేసే ముందు అక్కడ ఉన్న ఒక వ్యక్తి 3 సార్లు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని అన్నాడు.
तुरंत वाइफ और लड़का नीचे चले गए।
అప్పుడు కాల్పులు మొదలయ్యాయి.
थोड़ा नज़दीक पहुंचा तो किया वाइफ और मेरे लड़के
నేను జిప్ లైన్లు పూర్తి చేసి కిందకి దిగేటప్పుడు మా ముందుకు వచ్చిన 2 కుటుంబాలను, పురుషులను మీ మతం ఏంటని అడిగారంట.
फिर वहाँ देखा स्पॉट पे लोग छुप रहे और
వాళ్లకు హిందువులమని చెప్పగానే కాల్పులు జరిపారని నా భార్య, నా కుమారుడు చెప్పారు.
वहाँ पे 2-3 लोग 5-10 मिनट के बाद फिर हम नीचे से दौड़ते मेन गेट काफ़ी सारे लोग दौड़ रहे थे, सब लोग दौड़ रहे थे।
నేను పైనుంచి దిగటం చూసిన నా భార్య, బాబు ఒక్కసారిగా అరవటం మొదలుపెట్టారు. నేను జిప్ లైను బెల్ట్ ఓపెన్ చేసి దూకేసి ఒక్కసారిగా నా భార్య, నా కుమారుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాను.
उसमें भी जब दौड़ रहे थे सब फायरिंग हुई और वहाँ पे भी 4-5 लोगों को गोलियाँ लगी।
పైనుంచి దిగటం వల్ల నన్ను ఎవరూ చూడలేదు.
सामने 15-16 टूरिस्ट को गोलियाँ लगी।
మా ముందున్న ప్లేస్లో 2 పెద్ద దిబ్బలున్నాయి.
मेन गेट पे पहुँचे तो हम लोकल पब्लिक
కొంతమంది వెళ్ళి ఆ దిబ్బల వెనకాల దాక్కున్నారు.
तो अपनी को लेके सब तो इंडियन आर्मी भी मिल गई थी।
సో నేను కూడా నా భార్య, పిల్లాడిని తీసుకొని ఆ దిబ్బల వైపు పరుగులు పెట్టాను. మేం కూడా అక్కడ తలదాచుకున్నాం.
इंडियन आर्मी ने भी हम सबको
8-10 నిమిషాల తర్వాత అక్కడ నుంచి లేచి మేం మళ్ళీ మెయిన్ గేట్ వైపు పరిగెత్తాం.
नहीं, इंडियन आर्मी इसमें आपको बताऊं तो अराउंड 20 to 5 मिनट्स के अंदर उन लोगों ने पूरा पहलगाम कवर कर लिया था।
అప్పుడు కూడా మళ్ళీ కాల్పుల శబ్దం వినిపించింది.
और हम लोग जहाँ पे जा रहे थे वहाँ पे जेंट्स और लेडीज़ आर्मी के अंदर करीबन
మా ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిన వాళ్ళు కూడా నలుగురు ఐదుగురికి మళ్ళీ బుల్లెట్లు తగిలాయి. మా ముందు 15 నుంచి 16 మందికి బుల్లెట్లు తాకాయి.
उन लोगों ने पूरा टूरिस्ट को कवर कर लिया था उसके अंदर, क्योंकि कंटिन्यू मैंने मेरे भाई से बात की, फर्स्ट कॉल मैंने उसको किया और दूसरा कॉल आर्मी सब लोगों को कवर कर लिया है।
మేము ఆగకుండా మెయిన్ గేట్ వద్దకు, అక్కడ అప్పటికే లోకల్ వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఒక గుర్రం తోలే వ్యక్తి ఉంటే అతన్ని బతిమలాడుకొని కిందకు దిగాం.
वो दोनों टूरिस्ट करीबन 60 का था मेरे दोनों।
అప్పుడు మాకు ఇండియన్ ఆర్మీ కనిపించింది. అక్కడ నుంచి మాకు రక్షణ కల్పించింది. ఉగ్రవాదుల కాల్పుల ఘటన జరిగిన 20-25 నిమిషాల్లో ఇండియన్ ఆర్మీ మొత్తం పహల్గామ్ను చుట్టుముట్టింది.
वो पूरा डरे हुए थे, बट जब आर्मी और उन्होंने उनको कवर कर लिया तो वो थोड़ा सेफ फील करने लगे, क्योंकि पानी उससे बहुत अच्छी तरह उन्होंने
మా దగ్గరకు వచ్చిన ఆర్మీ వాళ్ళు సుమారు 150 మంది ఉంటారు. వాళ్ళు మమ్మల్ని సురక్షితంగా కిందికి తీసుకెళ్లారు.
आपको कुछ नहीं तो मैं
నేను గుజరాత్లో ఉన్న మా సోదరుడికి, అలాగే ఆర్మీలో ఉన్న మరో సోదరుడికి కూడా ఫోన్ చేసి చెప్పా.
और उन लोगों को
వీళ్ళిద్దరితో మాట్లాడిన 18 నిమిషాల్లో ఆర్మీ వాళ్ళు మేమున్న చోటుకి చేరుకున్నారు.
पब्लिक को कन्विंस
నిజంగా అక్కడ ఏం జరుగుతుందో ఆలోచించే టైం కూడా నాకు లేదు.
धीरे धीरे कवर करके
నా భార్య నా కుమారుడిని తీసుకుని బయటకు వెళ్ళటం తప్ప నా దగ్గర మరొక ఆలోచన లేదు.
बता लिया
బయటకు వెళ్ళగానే నా ఫోన్కి నెట్వర్క్ వచ్చింది.
उस टाइम पे मैं बताऊँ तो मैं एग्जैक्टली एक्सप्लेन ही नहीं कर सकता कि किस सिचुएशन में मैं था, क्योंकि मेरे पास का लड़का भी था, सब प्राइवेट उनको भी
నా ఫ్రెండ్ ఇంకొక అతను ఆర్మీలో ఉంటే ఫోన్ చేశా. లోకల్ వాళ్ళను కూడా నమ్మొద్దని చెప్పాడు. ఎవరి ఇంటికి వెళ్ళొద్దన్నాడు. పార్కింగ్ ప్రదేశం వరకు పరిగెత్తుకుంటూనే ఉండమన్నాడు.
लेके भागने ही लगा था।
ఇండియన్ ఆర్మీకి మేము చాలా రుణపడి ఉన్నాం.
किया इधर मेरे दोस्त
వాళ్ళు వాళ్లకు సాధ్యమైనంత త్వరగానే అక్కడికి వచ్చారు.
2-3 इंस्ट्रक्शन दिए,
అంబులెన్సులు, వాహనాలు అన్నీ అరగంటలోనే స్పాట్కి వచ్చేశాయి.
कश्मीरी लोग भरोसा मत कर, कश्मीरी
ఘటన జరిగిన ప్రాంతాన్ని కూడా తమ అధీనంలోకి తీసుకున్నారు.
बहुत है और तेरा पार्किंग तक सीधा भागना होगा।
జిప్లైన్ మీద ఉన్నప్పుడు నాకు ఆనందంగానే ఉన్నా, కానీ ఎప్పుడైతే కాల్పులు జరుగుతున్నాయో క్రింద అని తెలిసిందో అప్పుడు భయం వేసింది.
तो मैं उनकी गाइडलाइंस फॉलो करके हम लोग पार्किंग में थे और सीधा पार्किंग में जाते।
నా ముందు నా కుమారుడు, నా భార్య, ఇంకొక మరో 9 మంది జిప్లైన్ మీద కిందకు వెళ్ళారు.
इंडियन आर्मी के लिए मैं ग्रेटफुल करूंगा क्योंकि उन लोगों ने तुरंत टूरिस्ट को कवर कर लिया था।
వాళ్ళు వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా ఆ జిప్లైన్ నిర్వాహకుడు అల్లాహు అక్బర్ అనలేదు.
और सेकेंडली आप देखेंगे तो हावड़ गाड़ी, एम्बुलेंस वगैरह सब 30 कवर कर लिया था उन लोगों ने।
నా దగ్గర మాత్రమే అలా అల్లాహు అక్బర్ అన్నాడు.
भी उन लोगों ने पूरा स्पॉट जो उन लोगों ने कवर कर लिया था।
అప్పుడు ఫైరింగ్ స్టార్ట్ అయింది. అందుకు నాకు ఆ జిప్లైన్ అతని మీద డౌట్ ఉంది.
मैं बता रहा हूँ ना, वो चीज़ मैं एक्सप्लेन ही नहीं कर पा रहा हूँ।
అప్పుడు నేను ఈ విషయాన్ని గుర్తించలేదు, అందుకే ఆర్మీకి చెప్పలేదు.
उस टाइम पे मैं किस कंडीशन में डरना है डरना है वो चीज़ थी।
కానీ గుజరాత్ వచ్చిన తర్వాత నేను ఈ వీడియో తీశానని చూపించినప్పటికీ అప్పుడు విన్నా అతను అల్లాహు అక్బర్ అంటున్నాడని గుర్తించాం.
हमेशा एक गोलियाँ चलती रहती थी। वो जिप लाइन में मैं मेरी
అతను అన్న వెంటనే కాల్పులు మొదలయ్యాయి.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु
तो
కాల్పులు జరిపించిన వాళ్ళైతే కాశ్మీర్ లోకల్ వాళ్ళలానే ఉన్నారు.
अकबर।
अब
పొడవైన గడ్డం ఉంది.
खैर मुबारक।
20 सेकंड
ఇద్దరిని చూశాను. 20 నుంచి 30 అడుగులు పక్కపక్కనే ఉండి కాల్పులు చేశారు.
नॉर्मल जैसे कश्मीरी लुक, जैसे कश्मीरी के लोग होते हैं वैसे नॉर्मल लुक वाले ही थे, दाढ़ी वगैरह दो ही बंदे को देखा, इतना भी नजदीक को देखता हूँ
పటాన్స్లో ఉన్నారు. చూడటానికి మొహానికి క్లాత్ కట్టుకుని ఉన్నారు. అందుకే సరిగ్గా పోల్చుకోలేకపోయాను. ఎక్కడైతే కాల్పులు జరిగాయో అక్కడ ఆర్మీ లేరు, క్రింద ఫారెస్ట్లో ఉన్నారు.
नीचे में भी जगह पे आर्मी और कहीं पे भी
ఊళ్ళో కూడా ఉన్నారు, కానీ కాల్పులు జరిగిన చోట జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఉన్నారు.
वहाँ पे आर्मी अक्सर रहती
గేటు దగ్గర సెక్యూరిటీ కూడా ఉన్నారు.
और
కానీ ఆర్మీ వాళ్ళు మాత్రం ఘటన జరిగిన చోట లేరు.
एक आदमी था, मैंने दो लोग देखा हूँ, उन लोगों को देखा
నేనైతే ఇద్దరిని చూశా. అందులో ఒక అతను పఠాన్ దుస్తులు వేసుకున్నాడని నా భార్య కూడా చెప్పింది.
किया हुआ।
కాశ్మీర్ నిజంగా స్వర్గం లాంటిది, కానీ ఇలాంటిది జరిగినప్పుడే నరకం అని కూడా అనిపిస్తుంది.
देखो, कश्मीर स्वर्ग है जन्नत मिले पर नर्क भी है।
कब चले जाओगे वो भी मालूम नहीं
మీ అభిప్రాయాలను కూడా ఏంటన్నది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर।
అంతేకాకుండా నా వీడియో ఎవరన్నా సరే కొత్తగా చూస్తే కనుక మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
बैठो, पैर लंबा करो।
వీడియో చూసినట్టు ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.